సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని చౌరస్తా వద్ద భారత రాష్ట్ర సమితి మండల అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఛలో బైక్ ర్యాలీ పోస్టర్ను బుధవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా brs party మండల అధ్యక్షుడు పాకాల మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ బేగంపేట నుండి బెజ్జంకి మండల కేంద్రం వరకు డబుల్ బెడ్రూమ్ నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ జూలై పన్నెండున ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ చౌరస్తా నుండి గన్నేరువరం మీదుగా గుండ్లపల్లి స్టేజ్ వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు. ఈ భారీ బైక్ ర్యాలీకి మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల ప్రతినిధులు, యువకులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి, మాజీ సర్పంచులు చింతలపల్లి సంజీవరెడ్డి, అన్నాడి సత్యనారాయణ రెడ్డి, జల్ల ఐలయ్య యాదవ్, నాయకులు చెలుకల తిరుపతి రెడ్డి, ముక్కిస తిరుపతి రెడ్డి, ముక్కిస రాజిరెడ్డి, Naluvala Swamy, Guberi Mallesham, social media incharge L Shekhar Babu, పట్టణ అధ్యక్షులు వంగల నరేష్, విద్యార్థి విభాగం నియోజకవర్గ నాయకులు బిగుల్ల దుర్గ సుదర్శన్, పొట్లపల్లి శివకృష్ణ, యువజన విభాగం మండల అధ్యక్షులు బిగుల్ల మోహన్, బీసీ సెల్ అధ్యక్షులు కల్లూరి రమేష్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు బెజ్జంకి కిష్టయ్య ఇతరులు పాల్గొన్నారు.
ఘనత కూడా మన రసమయి బాలకిషన్ అన్న గారిది. అటువంటి డబుల్ రోడ్ నిర్మాణం కూడా మధ్య వరకు బీటీ రోడ్ వేసి మిగతాది కంకర వేసిన తర్వాత ఎలక్షన్ కోడ్తో ఆ పని అక్కడనే ఆగిపోయి ఉన్నది. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఆ కంకర కుప్పలతో కంకర ఉన్నటువంటి వాటిలో ప్రమాదం జరుగుతూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇక్కడ మిగిలిన వర్క్ ఏం లేదు. దాన్ని తక్షణమే తార్ రోడ్డు నిర్మించేదాకా కూడా ఈ ఉద్యమము ఉధృతం చేస్తామని మా బీఆర్ఎస్ శాఖ తరఫున హెచ్చరిస్తున్నాము. అటువంటి చర్యను తక్షణమే చేపట్టాలి. ఆ మొత్తము తొంభై తొమ్మిది శాతం పని పూర్తయింది. ఒక డాంబర్ రోడ్డు పర్సెంటేజ్ ఉన్నది కాబట్టి డాంబర్ పోసి తక్షణమే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. ఇప్పుడు వర్షాకాలం ఉన్నది, గుంతలు ఎక్కువై ఉన్నాయి, పోవటానికి రాకపోకలకు ఇబ్బంది ఉంది.